ఫ్రెండ్స్, ఇది అన్నపూర్ణ స్టూడియోలో ఉన్న బిగ్ బాస్ హౌస్. ఇది నాగార్జున గారి కారు. ఇప్పుడే నైనిక ఎలిమినేట్ అయిపోయింది. అంటే రేపటి షోని ఈ రోజే తీస్తారు. ఈరోజు సాటర్డే. చూశారు కదా, నాగార్జున గారి కారు బయటికి రాగానే అందరూ వీడియోలు తీస్తున్నారు. ఈరోజు ఆదిత్య ఓం ఎలిమినేట్ అయిపోయాడు, దాన్ని చూపించారు. చూశారు కదా, ఇదేను నైనిక కారు. ఇది ఇందులో నైనికని తీసుకెళ్తున్నారు. అంటే కారులో నైనిక ఉంది, కానీ చుట్టూ స్క్రీన్లకి బ్లాక్ కూడా కప్పేస్తున్నారు. చూశారు కదా, కొంతమంది అభిమానులు చూడడానికి వచ్చారు. కానీ రేపు టెన్ థర్టీ వరకు వాళ్ళని బయటకు అయితే వదలరు ఎక్కడికి. టెన్ థర్టీ తర్వాతే వాళ్ళని బయటకు వదిలేస్తారు. ఇంకా చూశారు కదా, ఇది మెట్రో. అన్నపూర్ణ స్టూడియో పక్కనే మెట్రో ఉంటుంది. ఇది బిగ్ బాస్ చూస్తే బిగ్ బాస్లో సౌండ్ కూడా వినపడుతుంది.